జగిత్యాల జిల్లా కథలాపూర్లో రైతులు ఆందోళనకు దిగారు. కాళేశ్వరం నుంచి నీరు విడుదల చేయాలని రోడ్డెక్కారు. కథలాపూర్ మండలంలో కోరుట్ల వేములవాడ రహదారిపై బైఠాయించారు. వారి ఆందోళనకు బీఆర్ఎస్, బీజేపీ మద్దతు పలికింది. ఇక వంట వార్పు కార్యక్రమం కోసం రైతుల నుంచి విరాళాలు సేకరించారు. రోడ్డుపై వంట వార్పు నిర్వహించి రైతులు నిరసన వ్యక్తం చేశారు. దీంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి.
చాలా బాధపడుతున్నారు కాబట్టి మొన్న కాళేశ్వరం పోయి రావడం జరిగింది, మేడిగడ్డను చూడడం జరిగింది. ఏ నష్టం ఎక్కడ జరిగినప్పటికి కూడా ఈ అర్ధకాలంలో నీళ్లు లేకపోతే రైతులు చాలా మంది నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ తొందరగా వాటర్ను విడుదల చేయాలని కోరుకుంటున్నాము. వరద కాలువకు నీళ్లు లేకపోతే నాడు తెలంగాణ రాకంటే ముందు రైతులు బోర్లు వేసి వేసి ఎలా నష్టపోయినరో అంతకంటే హీనంగా మళ్ళా ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ రైతుల మీద దయ తలంచి దయచేసి నీళ్లను వెంటనే విడుదల చేయాలి. చేయకపోతే చాలా మంది చాలా పొలాలు ఎండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గవర్నమెంట్ కు ధన్యవాదాలు తెలుపుతున్నాము. తొందరగా నీటిని విడుదల చేయాలి.
వరద కాలువ అనేది మూడు వందల అరవై రోజులు కూడా నీళ్లు ఉండాలని చెప్పి ఆ రోజు మన గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిండ్రంటే ఆ లక్షల కోట్లు మా ప్రజలే, ఎవరిని సొత్తు కాదు, అది మా ప్రజల సొత్తు. అది ఏ గవర్నమెంట్ పెట్టినా మా ప్రజల సొత్తు. కాబట్టి గవర్నమెంట్ ఏదున్నా పర్వాలేదు, కానీ మా రైతులకు నీళ్లు ఇచ్చేటోడు కావాలి. కానీ మేడిగడ్డకు మొన్న పోయినాం మేము, మొన్న పోయి చూస్తే నీళ్లు ఉన్నాయి. ఇక్కడ చిన్న ఒక రెండించుల మంది, ఒక పిల్ల రెండించుల మందమే గుంజింది కొద్దిగా. ఆ రెండించుల మందం గుంగితే ఆ షెటర్ మొత్తం లావట్టుకొని అమ్ముకున్నారు. గవర్నమెంట్ కొన్ని లక్షల కోట్లు పెట్టింది. లక్షల కోట్లు ఎవరి? మా ప్రజలే కదా. ఎవరు పెట్టినా మా ప్రజలే. ఇంకా ఎన్ని పెడతావు పెట్టు, కానీ ప్రజలకు నీళ్ళు ఇవ్వాలి.